హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సో, నంబర్ ఆఫ్ పేషెంట్స్‌ని చూస్తూ ఉంటారు. ఇలా తల తిక్కాళ్ళొస్తూ ఉంటారు మీ దగ్గరికి.
యాహ్! యాహ్!
సో, వాళ్ళని డీల్ చేయాలన్నా కూడా కొద్దిగా కష్టమే మీకు.
చాలా ఓపిక కావాలి రీనా. చాలా ఓపిక కావాలి.
హ్మ్.
Especially ladies above forty five.
తింటూ ఉంటారు గదా మ్యామ్.
<laughs> Yeah! అంటే నేను ఆహ్, వాళ్ళ ప్రాబ్లమ్స్ అంటే ఇది నేను ఇలా కూర్చోవచ్చా?
<laughs>
ఆహ్, స్లోప్ ఉంది. స్లోప్ మీద ఎళ్ళొచ్చా? పక్కన మెట్ల మీదకెళ్ళి వెళ్ళొచ్చా? రేపు ఎల్లుండి ఫంక్షన్ ఉంది మా ఇంట్లో. నేను లాంగ్ టైమ్ కూర్చోవచ్చా? అంటే నిజంగా చెప్తున్నాను. I want to answer each and every question for them.
ఆ!
నాకు ఆన్సర్ చేయాలని ఎన్ని క్వెషన్స్ అడుగుతారు అడగనివ్వండి. I want to answer అనిపిస్తది.
ఆ!
ఎగ్జాస్ట్ అయ్యే స్టేజ్ వస్తుంది. But I don't want to get exhaust. My role is to answer the questions. <chuckles> Yeah!
మీరంటుంటే నిజంగా ఎంత కామెడీగా ఉందో మ్యామ్. ప్రతి సెకండ్‌కోసారి నేను కూర్చోవచ్చా? నుంచోవచ్చా? Comedy Really మీకెట్లా అనిపిస్తదో.
Exactly. వాళ్ళు నా నా నేను ఏది చెప్తే అది ఫాలో అయితారు. <smacks lips> అంటే నన్ను నమ్మి వస్తారు కాబట్టి నేను చాలా ఓపికగా, పేషెన్స్‌గా ఉంటారు.
హ్మ్. కరెక్ట్.
కానీ అదే ఓపిక ఇంట్లో ఉంటదా? ఉండదు.
Only near patients.
<laughs> అదే.
ఏంటి అంత పేషెంట్స్‌కి అంత చక్కగా మళ్ళీ వాళ్ళకి రిప్లై ఇవ్వడానికి మల్ ఆహ్, మ్యామ్ ఏం చేస్తూ ఉంటారు?
హ్మ్. పె అదే చెప్తున్నానండి. ఫస్టే ప్రిపేర్ అయ్యొచ్చా.
య యోగాకి ముందు ఏమన్నా మళ్ళీ మెడిటేషన్ గాంటివి ఏమన్నా?
I spend time ఆహ్, with myself alonely lot of time అండి. My Time అని ఒకటుంటుంది.
okay.
I always say to my husband and my kids also it's my time.
హ్మ్. <chuckles> Don't డిస్టర్బా?
అంటే ఎవరు <laughs> Don't disturb అని. ఏమి జే doing nothing is the best thing.
హ్మ్.
Sitting at your home, doing nothing, watching some interesting program in your T V అది the best thing అండి. అంటే మొ ఎప్పుడూ వర్క్ బయటకెళ్ళి, ఎళ్ళి బ వర్క్ చేసి చేశాక ఎక్కడికెళ్ళాలనిపించదు.
హ్మ్.
So, sitting alone sometimes doing something household works కామ్‌గా.
హ్మ్.
ఆహ్, సో, నేను క్లినిక్ నుంచి వచ్చిన తర్వాత ఒక టెన్ మినిట్స్ నేనేం మాట్లాడను.
హ్మ్.
And my kids understand that mom came just now. ఇప్పుడు ఏం అడగొద్దు. They really understand I appreciate that.
wow!
అంటే నాకు ఆహ్, వాళ్ళతో నవ్వడము, <smacks lips> అంటే వాళ్ళకి ఆన్సర్ ఇవ్వడము. I really get tired.
హ్మ్.
And if at all like I reach home by seven thirty అంటే మా కిడ్స్ అర్థం చేసుకుంటారు.
హ్మ్. correct.
అమ్మో! మమ్మీ చాలా టైర్డ్ అయిపోయిందని చెప్పేసి.
హ్మ్.
నేను అంటాను బేటా just wait fifteen minutes give some time అంటాను. ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాక అప్పుడు మాట్లాడతాను. సో, టైర్డ్‌నెస్ ఉంటుందండి.
ఉంటుంది.
యాహ్!
రైట్.
ఓపిక చాలా కావాలి.
డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ మెంటాలిటీస్‌తో డీల్ చేయాలంటే మీ మెంటల్ హెల్త్ చక్కగా ఉంచుకుంటేనే రేపొద్దున మళ్ళీ వాళ్ళని హ్యాండిల్ చేయగలరు లక్షిత గారు.
పేషెన్స్ కావాలి. The next day also same routine starts.
<chuckles> <laughs>
But I really చాలా పేషెంట్స్ కూడా వస్తారు కదండీ.
హ్మ్.
చాలా you know చాలా ట్రస్ట్ చేసి వస్తారు నన్ను. అది ఒక్కటి నన్ను మే మేక్స్ మీ వీక్ అనమాట.
కరెక్ట్.
అవును they trusting me a lot అని చెప్పేసి నేను ఇంకా వాళ్ళకి హెల్ప్ చేయాలని అనిపిస్తుంది. కంప్లీట్‌గా నన్ను ట్రస్ట్ చేస్తారు. మేడం ఏం చెప్తున్నారు. చిన్న విషయం కూడా నన్ను నా పర్మిషన్ తీసుకొని చేయాలనుకుంటారు.
హ్మ్.
అలాంటి వాళ్ళు that that makes more responsibility on me.
చాలా రెస్పాన్సిబిలిటీ ఇస్తుంది నాకు.
అసలు చాలా మిమ్మల్ని చూస్తున్నా, మీ మాటలు వింటున్నా, ఎంత డెడికేటెడ్ ఉందో లక్షిత మ్యామ్ అని అనిపిస్తుంది.
<laughs>
సో బేసికల్గా డిఫరెన్స్ ఫిజిషియన్, బయట ఉన్న ఫిజిషియన్కి నేను లక్షిత గారి దగ్గరికి వెళ్ళాలంటే what's the different and what's the unique thing in Lakshita గారు అంటే ఏం చెప్తారు?
Thank you. Yeah! బయటకి మనకి డిఫరెన్స్ ఉంటేనే ఖచ్చితంగా మన దగ్గరికి వస్తారు. That is for sure. Every క్లినిక్లో మెషిన్స్లో ఎలక్ట్రోథెరపీ కామన్గా ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
నేను మాన్యువల్ థెరపిస్ట్, మీకు ఇంతకుముందు చెప్పాను, హ్యాండ్ టెక్నిక్స్ బాగుండాలని చెప్పేసి. నాకు వచ్చిన పేరే ఎవరైనా నాకు హస్తవాకు బాగుంది అని అంటారు. అంటే పేషెంట్స్కి మిగతా క్లినిక్లో చేయించుకున్నప్పటికీ ఆ మాన్యువల్ థెరపీ నేను చేస్తే వాళ్ళు ఎక్కువ సాటిస్ఫై అవుతారు.
హ్మ్.
ఎంత స్టిఫ్ ఉన్న జాయింట్ కూడా నా మాన్యువల్ థెరపీ వల్ల ఆ ఆ రేంజ్ ఆఫ్ మూమెంట్ని నేను పెంచుతాను. That is for sure.
హ్మ్. హ్మ్.
Post operative conditions చాలా ఈజీగా మా దగ్గర ట్రీట్మెంట్ చేయబడతారు without any machines.
Okay. Okay.
And five years kids దగ్గర నుంచి నై eighty to ninety two years వరకు కూడా చాలా డెలికేట్ వాళ్ళు, యంగ్ ఏజ్ వాళ్ళని కూడా మాన్యువల్ థెరపీ వల్ల మేము ట్రీట్ చేస్తాం. సో నా స్పెషలైజేషన్ మాన్యువల్ థెరపీ అండి.
హ్మ్.
ఈవెన్ నేను హోమ్ విజిట్స్కి వెళ్ళినా కూడా I don't carry machines, ఎలోన్గా వెళ్తాను.
okay. హ్మ్.
ఎనీ పెయిన్ అంటే కూడా మయోఫేషియల్ మజిల్ రిలీజ్ చేయడం కూడా హ్యాండ్ టెక్నిక్స్తో చేసేసి, ఆ జాయింట్ స్టిఫ్నెస్ కూడా మేము రిలీజ్ చేయడం అనేది అది నా స్పెషలైజేషన్ అండి.
హ్మ్.
అండ్ కైరో ప్రాక్టీషనర్ అంటారా, చాలా మంది సాఫ్ట్వేర్ పీపుల్ మా దగ్గరకు వచ్చేసి వాళ్ళు ఏంటంటే ఇమ్మీడియట్గా పెయిన్ రిలీఫ్ కావాలంటారు.
హ్మ్.
నేను మేడం త్రీ డేస్లో బాంబే వెళ్ళిపోతున్నాను, నాకు సెమినార్స్ ఉన్నాయి అని అంటారు.
హ్మ్.
వాళ్ళు మనకు టైం ఇస్తారు త్రీ డేస్ అని చెప్పేసి. So I need to do that. ఇప్పటివరకైతే ఎవరిని నేను ఇట్లా డిసాటిస్ఫై చేసింది లేదు. So I think yeah, my manual therapy techniques makes me a difference and my dedication to that every patient until they relieve, that makes me a difference, I feel.
<chuckles> హ్మ్. హ్మ్. And ఇప్పుడు మాకు లైవ్‌లో ఒకటి ఏదైనా లైక్ ఇందాక మీరన్నట్టు IT ఫీల్డ్‌కి సంబంధించి చాలా కూర్చొని ఉంటారు.
Yeah.
Always they have some tension tensions and tasks.
అవును అవును.
So head pain అవుతుంది బాగా. సో లైవ్‌లో ఒక ఫైవ్ మినిట్స్ నేను బయటకు వెళ్ళి ఇట్లా థెరపీ తీసి చేసుకోవాలి. సో లైవ్‌లో మాకేమన్నా చేసి చూపిస్తారా? How can we?
ఇప్పుడు నార్మల్గా మీకు నెక్ పెయిన్ ఇలా ఇలా ఉంటుంది అనుకోండి, నార్మల్గా ఒకటి టెక్నిక్ చెప్తాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్టిఫ్గా కూర్చొనేసి హెడ్ ఇట్లా బ్యాక్ అనండి, అన్నాక సైడ్ ఇలా పెట్టండి.
హ్మ్. హ్మ్.
ఎంత ఎంత బెండ్ చేస్తారంటే ఇటు ఆపోజిట్ సైడ్ మజిల్ మీకు రిలాక్స్గా అవుతుంది.
హ్మ్.
ఇది ఇలా బ్యాక్ అండ్ ఎక్సర్సైజ్ చేసేసి This get relax అనమాట.
టోస్ తొయ్యాలి ఇట్లా. ఆ! ఓకే. హ్మ్. హ్మ్.
ఇది సింపుల్ ఎక్సర్సైజ్ ఇది, మీరు కావాలి ట్రై చేయండి.
హ్మ్. ఓకే.
ఇక్కడ ఎక్కడైనా నొప్పి ఉన్నప్పుడు ఈ ఎక్సర్సైజ్ అంటే back head back and side చేస్తే మీకు ఇది మజిల్ రిలీజ్ అవుతుంది అనమాట.
హ్మ్. ఓకే.
చిన్న టెక్నిక్ ఇది.
సో ఒక ఫైవ్ మినిట్స్ మనం అట్లా కూర్చొని రిలాక్స్‌గా stretch చేసుకుంటే సరిపోతుంది.
Yeah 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 yeah
ఎందుకంటే మ్యామ్ మన బాడీ అంతా మన హెడ్ మీద ఉంటుంది కాబట్టి భారం మనం కూర్చొని కూర్చొని as a every employee maybe face this thing every day.
ఆహ్, తల భారంగా ఉండడం.
అవును, అవును.
సో అందుకోసమని నేను ఆ చిన్న టెక్నిక్ ఫ్రీగా ఎటువంటి డబ్బులు లేకుండా మా మేడం ఈరోజు కూర్చున్నారు. ఎప్పుడు వచ్చినా కూడా ఏదో ఒక లైవ్ లో అడుగుదాం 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 అనుకుంటా కానీ బాగోదు కదా.
హ్మ్. లేదు, నేను I'm always there for that. లేదు, ఈ ఎక్సర్సైజ్ మీరు ట్రై చేయొచ్చు. నార్మల్గా హెడ్ ఐసోమెట్రిక్ ఇలా తలను పెట్టేసి ఇటు పుష్ చేయడం, ఓ టెన్ సెకండ్స్ పుష్ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓన్లీ టూ సెకండ్స్ చేస్తే నో- తెలీదు. టెన్ సెకండ్స్ పుష్ చేయడం కానీ, మళ్ళీ ఇలా టెన్ సెకండ్స్ పుష్ చేయడం కానీ, this gives strength to the neck.
ఓకే. హ్మ్. Okay.
Spondylitis condition వాళ్ళు ఇది ఎక్సర్సైజ్ చేయొచ్చు.
హ్మ్.
ఈ front ten seconds and back ten seconds.
హ్మ్. హ్మ్.
ఈ నెక్ ఎక్సర్సైజ్ ఈ రెండు ఫాలో అయితే మాత్రం that's really good for the neck అండి.
ఓకే.
ఇది.
That was awesome అండి.
Yeah!
Thank you so much. We have some orthopedics, like ఎందుకు orthopaedic కి ఫిజిషియన్ అంటే ఫిజియోథెరపిస్ట్ కి ఏ మధ్య, లైక్ వాళ్ళ వల్ల మా దగ్గరికి కేసెస్ రావట్లేదు అనే ఒక అభియోగం వచ్చింది ఈ మధ్య.
Mm. ఫిజియోథెరపిస్ట్.
కొన్ని కొంతమంది కొన్ని మాటలు కూడా అనడం జరిగింది.
ఓకే. ఓకే.
సో ఏంటి, మీ వల్ల వాళ్ళకు వచ్చే నష్టం ఏంటి?
ఆర్థోపెడిషియన్స్ ఫిజియోథెరపిస్ట్ వల్ల కేసెస్ రావట్లేదు అంటున్నారా?
రావట్లేదు మీ వల్ల.
ఓకే. హ్మ్.
ఫిజియోథెరపిస్ట్ వల్ల నా మా దగ్గరికి కేసెస్ రావట్లేదు.
ఆహ్, అంటే నేను వాళ్ళని తప్పు పట్టను.
హ్మ్.
నేను ఏ ఆర్థోపెడిషియన్ కూడా రీజన్ లేకుండా ఎవరు ఎవరు ఏది మాట్లాడరు. First point. There should always be a very you know cool relation between orthopedic surgeon and physiotherapist అని నేను నమ్ముతాను.
Mm.
What ever it is. వాళ్ళు కేసెస్ చూస్తారు, రిఫర్ చేస్తారు. సమ్ టైమ్స్ మేము రిఫర్ చేస్తూ ఉంటాం. Mutually happens. It's not only orthopedician who refers, also physio refers to orthopedician actually.
హ్మ్.
Fine. అంటే ఒక orthopaedic సర్జన్ చేసిన తర్వాత, సర్జరీ అయిన తర్వాత పేషెంట్ని పంపించేస్తారు. అప్పుడు ఫిజియో అపాయింట్ చేసుకుంటారు. అప్పుడు థెరపిస్ట్ ఒక ప్రోటోకాల్ ఫాలో అవ్వకుండా పేషెంట్కి ఏదన్నా అన్వాంటెడ్ ట్రీట్మెంట్ చేసినప్పుడు అది again the case is misleaded. అప్పుడు అప్పుడు సఫర్ అయ్యేది పేషెంట్.
హ్మ్. కరెక్ట్.
వాళ్ళు మళ్ళీ ఆర్థోపెడిషియన్కి వెళ్ళాల్సి వస్తుంది.
హ్మ్.
అప్పుడు ఎవరు చేశారంటే ఫిజియోథెరపిస్ట్ చేశారు. సో మైట్ బి అలా మిస్అండర్స్టాండింగ్ అయ్యి ఉండొచ్చేమో అని అనుకుంటున్నాను. అంటే థెరపిస్ట్ కరెక్ట్గా ట్రీట్మెంట్ చేయకపోవడం వల్ల సర్జన్కి బ్యాడ్ నేమ్ వచ్చిన వచ్చిన సిచ్యువేషన్స్ ఉన్నాయేమో, ఆ కారణంగా అలా అంటున్నారేమో అనుకుంటున్నాను అని నేను అనుకుంటున్నాను.
హ్మ్.
I don't know exactly what doctor said అని చెప్పేసి.
<chuckles>
ఎందుకంటే every orthopedician knows the value of physiotherapist, every orthopedician. But there are some orthopedicians ఆహ్, ఫిజియోథెరపిస్ట్కి రిఫర్ చేయకుండానే వాళ్ళ ఎక్సర్సైజెస్ రాసేసి పర్వాలేదు వెళ్ళు అని చెప్పే డాక్టర్స్ కూడా ఉన్నారు.
హ్మ్.
నా జర్నీలో నేను రెండు రకాల డాక్టర్స్ చూశాను. But we cannot stop them. But they are truly good orthopedic surgeons, neuro physi neuro surgeons who really give respect to physiotherapist, refer patients to them.
And good if the good work is done by physio, they'll appreciate.
Correct.
అంతేగాని యా, కొందరు ఫిజియో ఇప్పుడు forty five days bed rest ఉండాలి ఆఫ్టర్ సర్జరీ. ఆ ఫార్టీ ఫైవ్ డేస్ లోపు పేషెంట్ని నిల్చోబెట్టేసి నడిపిస్తున్నారు అనుకోండి, అప్పుడు ఎవరికి నష్టం? పేషెంట్ నష్టం. ఎవరిని ఎవరిని బ్లేమ్ చేస్తారు?
అవును.
orthopaedic సర్జన్ Blame చేస్తారు.
Correct.
సో ప్రోటోకాల్ తెలుసుకొని ట్రీట్మెంట్ చేయాలి ఫిజియోథెరపిస్ట్ కూడా. ఆ, ఎవరు పడితే వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తే, కొంచెం ట్రైన్ అప్ అవ్వకుండా చేస్తే కూడా that brings bad impact on orthopedic surgeon అని నేను అనుకుంటున్నాను. లేకపోతే అనవసరంగా అయితే ఏ orthopaedic సర్జన్ కూడా ఒక ఫిజియోథెరపిస్ట్కి వాల్యూ లేకుండా మాట్లాడరని అనుకుంటున్నాను. Hope so that's true.
<laughs>
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.